ఈరోజు మనం flames గేమ్ ఆడుతున్నామండి. flames అంటే అసలు మీనింగ్ ఏందో తెలుసా? ఎఫ్ అంటే ఫ్రెండ్, ఎల్ అంటే లవ్, ఏ అంటే యాంగ్రీ, ఎం అంటే మ్యారేజ్, ఈ అంటే ఎంగేజ్మెంట్, ఎస్ అంటే సిస్టర్. నా పేరు అండ్ "శ్రీలీల" అంటే మీకు తెలుసు అంటే హీరోయిన్. నేను ఈ flames గేమ్ ఆడుతాను, మీరు చూడండి, ఓకేనా? హెచ్ పోతుంది, ఎన్నైనా వెళ్ళిపోతుంది, ఏ ఏ పోతుంది, ఏలు ఎన్నున్నా వెళ్ళిపోతుంది, మిగిలిన ఏం పోదు కాబట్టి అన్నీ ఇప్పుడు కౌంట్ చేసుకుందాం. 1 2 3 4, 1 2 3 4 5 6. శ్రీలీలలో 6 మిగిలినాయి. రెండు కలిపితే 10 అవుతుంది. కౌంట్ చేద్దామా? 1 2 3 4 5 6 7 8 9 10. 10 అంటే మ్యారేజ్.